మరి గతించిన వారములో మనము నోవహు గారి జీవితాన్ని మనం ఆలోచన చేసాం. జలప్రలయ కాలంలో దేవుడు నోవాహును ఆయన కుటుంబాన్ని రక్షించినట్లుగా దేవుడు ముందుగానే మరి నోవాహును హెచ్చరించి వారందరూ రక్షింపబడ్డానికి దేవుడు వారికి తన అపరిమితమైనటువంటి కృపను చూపించాడు. అదే దేవుని యొద్దకు ఈరోజు మనం కూడా వచ్చాం. భక్తుల ఎడల దేవుని యొక్క కృప దేవుని యొక్క వాక్యములో ఏ విధంగా మనం చూస్తామో మన జీవితాల్లో కూడా దేవుడు అలాంటి కృపనే అనుగ్రహించేవాడై ఉన్నాడు. అదే దేవుని యొద్దకు మనం వచ్చాం. దేవుడు నిన్న, నేడు, రేపు ఏకరీతిగా ఉన్నాడు. దేవుడు అన్ని కాలాల్లో కూడా ఆయన ఏకరీతిగా ఉన్నాడు. మన దేవుని యొక్క గొప్పతనం ఏంటంటే శత్రువులను కూడా కరుణించేవాడు, శత్రువులను కూడా క్షమించేవాడు. శత్రువులు కూడా దేవుని వైపు తిరిగినప్పుడు ఆయన వారిని సంతోషంతో అంగీకరించేవాడు. మనుషుల ఎడల మనం ఏదైనా ఒక పాపాన్ని, ఒక తప్పుని చేసినప్పుడు వారు తిరిగి మనం వారిని పశ్చాత్తాపం కోరినప్పుడు, క్షమించమని కోరినప్పుడు వారు క్షమిస్తారో లేదో మనకు తెలియదు. కానీ మన దేవుడైతే మాత్రం ఆకాశములో ఉన్నతమైనటువంటి సింహాసనం మీద ఆసీనుడైనటువంటి మన దేవుడు మాత్రము ఆయన కరుణా వాత్సల్యములు కలిగినటువంటి దేవుడు. ఆయన వైపు మనం తిరిగినప్పుడు ఆయన మనల్ని త్రోసివేసేవాడు కాదు. ఆయన మనల్ని అంగీకరిస్తాడు, మనల్ని స్వీకరిస్తాడు. పైగా ఆయన కృపను కూడా మన మీద చూపిస్తాడు, మనల్ని తిరిగి నిలబెడతాడు. మన దేవుని యొక్క గొప్పతనం అది. చూడండి, ఆయన కృప ఏ విధంగా ఉందో నూట మూడవ కీర్తనలో పదకొండవ వచనాన్ని మనం పరిశీలన చేస్తే మనకు అర్థమవుతుంది. భూమి కంటే ఆకాశము ఎంత ఉన్నతముగా ఉన్నదో ఆయన యందు భయభక్తులు గలవారి ఎడల ఆయన కృప అంత అధికముగా ఉన్నది అని చెప్తున్నాడు. దేవుని కృప మన మీద ఎంత అధికముగా ఉంది, ఎంత అధికముగా ఉంది అని చూపించటానికి దేవుడు ఒక ఉదాహరణ చెప్పాడు పైన. ఒక ఉదాహరణ అంటే దేవుడు మన ఎడల చేసే ప్రతి దానికి కూడా దేవుడు ఆయన రుజువులు చూపిస్తున్నాడు. తన ప్రేమను లేక తన కృపను ఆయన వర్ణిస్తున్నాడు. ఇప్పుడు దేవుడు లోకాన్ని ఎంతో ప్రేమించాడు. మనం చదువుకుంటాం యోహాను సువార్త మూడు పదహారులో, దేవుడు లోకాన్ని ఎంతో ప్రేమించాడు.
దానికి సాక్ష్యం ఏంటి? దానికి నిదర్శనం ఏంటి? దానికి రుజువు ఏంటి అని అంటే, తన ఏకైక కుమారుడైనటువంటి క్రీస్తుని ఈ లోకానికి పంపించి ఆయన బలి చేశాడు. మనల్ని ప్రేమించి మనల్ని తిరిగి బ్రతికించుకొనుటకు మన స్థానంలో తన సొంత కుమారుణ్ణి బలి చేశాడు. అది దేవుని యొక్క ప్రేమకు నిదర్శనం. మన ఎడల తన ప్రేమను కనపరచడానికి దేవుడు ఎంత త్యాగం చేశాడంటే తన సొంత కుమారుణ్ణే బలిచ్చాడు. దీనికంటే మించిన ప్రేమ ఎక్కడైనా ఉందా? చూపించండి. దీనికి మించినటువంటి ప్రేమ ఈ విశ్వంలో ఎక్కడ కూడా మనకు కనిపించదు. అది మనం ఏమైనా మంచివారమా, భక్తిపరులమా, యథార్థవంతులమా, వినయం కలిగిన వారమా? కాదు. ఎన్నో పాటలు మనం విన్నాం, ఏ మంచి లేదు నాలో ప్రభువా అని. అవునా కదా? ఏ మంచి లేని నాకు నీవు కృప చూపించావు అని పాటలు పాడుకుంటాం. నిజంగా మనలో ఏ మంచి కూడా లేదు. భక్తిహీనులుగా ఉండగా, పాపులమై ఉండగా ఇంకా మన ఎడల దేవుడు తన ప్రేమను వెల్లడిపరిచాడు. ఎలా? తన సొంత కుమారుణ్ణి మన కొరకు బలి చేయటం ద్వారా, ఈ లోకానికి పంపించటం ద్వారా. ఆ విధంగా దేవుడు మన ఎడల తనకున్నటువంటి ప్రేమను ఆయన చూపించాడు. అలాగే ఇక్కడ ఆయన కృప ఎంత అధికముగా ఉన్నది మన ఎడల, లేక తన యందు భయభక్తులు కలిగిన వారి ఎడల అని చూపించటానికి దేవుడు ఏమంటున్నాడంటే, భూమి కంటే ఆకాశము ఎంత ఉన్నతముగా ఉన్నదో. భూమి కంటే ఆకాశము కింద ఉన్నదా పైన ఉన్నదా? భూమి కంటే ఆకాశము పైన ఉన్నది, ఎంతో ఉన్నతమైనటువంటి స్థానంలో ఉన్నది, శ్రేష్టమైనటువంటి స్థానంలో ఉన్నది, గొప్ప స్థానంలో ఉన్నది. భూమి కింద ఉంది. ఆకాశము, సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాలు ఇవన్నీ పైన ఉన్నాయి. ఆకాశం, అందుకే మనం పైకెత్తి ప్రార్థన చేస్తాం. యేసు ప్రభుల వారు కూడా కన్నులు పైకెత్తి ప్రార్థన చేశాడు. ఎందుకు? అక్కడ ఆకాశం ఉంది. ఆకాశం అవతల ఎవరున్నారు? తండ్రి ఉన్నాడు. తండ్రి ఉన్నాడు, తండ్రి సింహాసనం ఉంది, పరలోకం ఉంది, ఆత్మల లోకం ఉంది పైన. ఇది భౌతికమైనటువంటి లోకం. భూమి కింద ఉంది. భూమి దేవుడు కాలు పెట్టే పాదపీఠము అన్నాడు. ఆకాశంలో ఆయన సింహాసనం ఉంది, భూమి ఆయన పాదపీఠం, అంటే కింద ఉంది. ప్రసంగి గ్రంథంలో నీవు దేవుని మందిరానికి వెళ్ళేటప్పుడు నీ ప్రవర్తన జాగ్రత్తగా కాచుకో, ఎందుకు? నువ్వు కిందున్నావు, ఆయన పైన ఉన్నాడు అని చెప్పాడు. నువ్వు కిందున్నావు అంటే నువ్వు భూమి మీద ఉన్నావు.
చెప్పాలంటే ఆయన ఆయన పాదాల దగ్గర ఉన్నాం మనం. ఆయన పాదపీఠం ఈ భూమి, మనం ఆయన పాదాల దగ్గర ఉన్నాం, అవునా కదా? అందుకే నీ ప్రవర్తన జాగ్రత్తగా కాచుకోము, ఎందుకంటే ఆయన పైన ఉన్నాడు, నువ్వు కింద ఉన్నావు. భూమండలము కిందుంది, భూమి కంటే ఆకాశము ఎంతో ఎత్తులో ఉంది. శాస్త్రవేత్తలు ఇంకా పరిశోధనలు చేస్తూనే ఉన్నారు, తెలియడంలో వాళ్ళకి వాళ్ళకి తెలియడం లే. వాళ్ళు ఒక స్టేట్మెంట్ ఇచ్చారు, ఏంటంటే ఆకాశం విస్తరిస్తుంది అని చెప్పారు. ఆకాశం ఏమవుతుందట? విస్తరిస్తుంది. దాని యొక్క వైశాల్యం ఇంకా పెరిగిపోతూ ఉంది ఆకాశం. అంతేగాని ఆకాశాన్ని ఎవరు కూడా అందుకోలేకపోతున్నారు, ఎవరు కూడా అందుకోలేకపోతున్నారు. భూమికి ఆకాశానికి మధ్య ఉన్నటువంటి దూరాన్ని ఎవరు కొలవలేకపోతున్నారు. అది కొలుచుట అసాధ్యం. టెక్నాలజీ ఎంత పెరిగినా కూడా భూమి కంటే ఆకాశము ఎంత ఎత్తుగా ఉన్నదో, ఎంత ఉన్నతముగా ఉన్నదో మధ్య దూరము కొలవటం అనేది మానవ సమాజానికి అసాధ్యం. అది వాళ్ళ తరము కాదు అని చెప్పాడు. దీని అర్థం ఏమని? తన యందు భయభక్తులు కలిగిన వారి ఎడల ఆయన కృప కూడా వర్ణించలేము, కొలవలేము, చెప్పలేము, వర్ణించలేము. అంత కృప కలిగిన వాడు దేవుడు. ఎవరి ఎడల? తన యందు భయభక్తులు కలిగిన వారి ఎడల. తన యందు భయభక్తులు కలిగిన వారి ఎడల. ఇప్పుడు మీరు మనమందరం కూడా దేవుని యందు భయభక్తులు కలిగిన వారమేనా? ప్రశ్న వేసుకోవాలి. మనమందరం కూడా దేవుని యందు భయభక్తులు కలిగిన వారమేనా? ఎవరు ఆయన యందు భయభక్తులు కలిగిన వారు? ఎవరు ఆయన యందు భయభక్తులు కలిగిన వారు చెప్పండి? ఆయన మాట వినేవారు, ఆయన చెప్పింది చేసేవారు, ఆయన ఆజ్ఞలు పాటించేవారు, ఆయన సన్నిధిలో దీన మనస్కులై ఆయన కృప కొరకు నిరీక్షించేవారు, ఆయన యందు భయభక్తులు కలిగిన వారు. అబ్రహాముని దేవుడు నీవు ప్రేమించుచున్నా, నీకు ఒక్కడై ఉన్నా నీ వాగ్దాన కుమారుణ్ణి నాకు బలి ఇవ్వు, నేను చూపించే కొండ మీదకి తీసుకుని వెళ్ళి అని చెప్పాడు. నేను చూపించే పర్వతం మీదకి తీసుకుని వెళ్ళి నీ కుమారుణ్ణి బలి ఇవ్వు అన్నాడు. అబ్రహాం గారు మారు మాట మాట్లాడకుండా తీసుకుని వెళ్ళి ఆ కొండ మీద తన కుమారుణ్ణి కాళ్ళు చేతులు కట్టి పడుకోబెట్టాడు బలిపీఠం మీద. కత్తి ఎత్తాడు అంతే పైకి. అప్పుడు మళ్ళా దేవుడు వచ్చి, అబ్రహాము, నీ కుమారునికి నీవు ఏ హాని చేయొద్దు, నీవు ఈ కార్యము చేసినందువలన నీవు నాకు భయపడువాడవని నేను తెలుసుకొనుచున్నాను అన్నాడు. ఆది కాండము ఇరవై రెండో అధ్యాయం చదివితే మనకు అర్థమవుతుంది.
దీని వలన నీవు నాకు భయపడుతున్నావు అని నేను తెలుసుకున్నాను అన్నాడు. దేని వలన? చెప్పింది చేయటం వలన, దేవుని ఆజ్ఞను పాటించటం వలన మనమందరం కూడా దేవునికి భయపడిన వారముగా దేవుని దృష్టిలో ఎంచబడతాం. మనం దేవుడి మాట వినలేదనుకోండి, మనం దేవునికి భయభక్తులు కలిగిన వారము కాదు. తండ్రి మాటని కుమారుడు వినటం లేదంటే తండ్రికి భయపడుతున్నాడని అర్థం కుటుంబంలో. చెప్పండి, తండ్రి మాట వినటం లేదు కుమారుడు కుమార్తె అంటే తండ్రి అంటే భయం లేదు, భక్తి లేదు, భయం లేదు, గౌరవం లేదు. ఏ కుమారుడైతే తండ్రి మాట వింటున్నాడో, తల్లి మాట వింటుందో కుమార్తె, వాళ్ళు ఆ తల్లిదండ్రుల భయము కలిగిన వారు, ఆ తల్లిదండ్రులను గౌరవించేవాళ్ళు. గుర్తుపెట్టుకోండి, ఇది దేవునికి మనకి కూడా వర్తిస్తుంది. మనం ఆయన యందు భయభక్తులు కలిగిన వారమైతే ఆయన కృప మన మీద ఉంటుంది. మీరు మీ తల్లిదండ్రుల మాట వినేవాళ్ళైతే మీ తల్లిదండ్రులు మీకు ఏదైనా చేయడానికి వాళ్ళు సంతోషంగా ముందుకి వస్తారు. చాలా ఈజీ, అవునా కదా? ఆలోచన చేయండి. మీ పిల్లలకు మీరు ఏదైనా చేయాలని ఇష్టపడతారు, ఎందుకంటే వాళ్ళు మీ మాట వింటున్నారు, మీ మాటని వాళ్ళు జవదాటడం లేదు. ఈరోజు సంబంధాలు ఎలా ఉన్నాయో చెప్పండి. కుటుంబంలో కుటుంబంలో ఈరోజు సంబంధాలు సరిగా లేవు. తల్లిదండ్రులు పిల్లల మధ్య సంబంధాలు సరిగా లేవు. ఎందుకంటే మధ్యలో ఒకటి వచ్చేసింది. ఏంటది? ఈ ఫోన్. ఏదైనా వనంలోకి సాతానుడు ఎంటర్ అయ్యాడు. ఏం చేశాడు? ఆదాముని అవ్వని దేవునికి దూరం చేశాడు. మధ్యలో మూడో వ్యక్తి వస్తున్నాడు. ఈరోజు వ్యక్తి రావడం వ్యక్తి రావడం లేదు, కానీ ఒక వస్తువు వచ్చింది. ఆ వస్తువు రావడం వల్ల ఏమైపోతుంది? కుటుంబంలో ఉన్నటువంటి మానవ సంబంధాలు తెగిపోతున్నాయి, అంతే. ఫోన్ తీసివ్వలేదని తండ్రిని చంపేశాడు ఒకడు, ఫోన్ తీసివ్వలేదని. ఆలోచన చేయండి. ప్రేమకు ఒప్పుకోలేదని కూతురు తల్లిని చంపేసింది. వార్తలన్నీ మనం చూస్తుంటే ఒళ్ళు గగుర్లు పొడిచే వార్తలు మనం వినేది. సామాన్యమైన వార్తలు కాదు ఇవి. ఎక్కడో అరణ్యంలో జరగటం లేదు ఈ వార్తలు. మానవ సమాజంలో టెక్నాలజీ పెరిగిన కాలంలో జరుగుతున్నాయి ఇవన్నీ. చూడండి, సంబంధాలు విచ్ఛిన్నమైపోవడానికి కారణం ఏంటంటే, ఈరోజు మనం దేవుని వాక్యానికి విలువ ఇవ్వకుండా, దేవుణ్ణి మనం పట్టించుకోకుండా, మనం ఈ లోకంలో ఉన్న ఉన్న వాటిని మనం ప్రేమిస్తున్నాం. తల్లి కూతురు ఇద్దరు పక్క పక్కనే కూర్చొని ఉంటారు, కానీ మాటలు లేవు, మాటలు లేవు. ఎందుకంటే ఇద్దరి చేతుల్లో ఒక్కొక్క ఫోన్. తండ్రి కొడుకులు పక్క పక్కనే కూర్చొని ఉంటారు, కానీ మాటలు లేవు, ప్రేమ అనురాగాలు లేవు, మంచిగా మాట్లాడుకోవడం లేదు. తల్లి కూతుర్ల మధ్య సరదా లేదు, తండ్రి కొడుకుల మధ్య సరదా లేదు, ప్రేమ అనుబంధం అనేవి లేవు, దూరం అయిపోయాయి. ఆ ఫోన్లో ఏముంటాయి చెప్పండి? నిన్ను ప్రేమించే వాళ్ళు నీ పక్కనే ఉన్నారు, నీ పిల్లలు, నీవు కన్న నీ బిడ్డలు నీ పక్కనే ఉన్నారు, వాళ్ళని పట్టించుకోవడం లేదు. ఫోన్లో ఎవరో ఎవరి ఫోటోనో చూస్తూ ఉంటారు, లేదా ఎవరితోనో చాటింగ్ చేస్తూ ఉంటారు. ఎంత ఆశ్చర్యం ఒకసారి మీరు ఆలోచించండి, ఎంత బాధ అనిపిస్తుంది హృదయానికి, అవునా కదా? పక్కనే ఉన్నటువంటి కూతుర్ని ప్రేమించడం లేదు, కూతురుతో మాట్లాడడం లేదు, పిల్లలతో మాట్లాడడం లేదు, ఎవరెవరితోనో ఎంతో దూరంగా కానరాకుండా ఆ ఫేస్బుక్లో ఉన్నాయన్నీ ఫేక్ అకౌంట్లే, వాట్సాప్లో ఉన్నవన్నీ ఫేక్ అకౌంట్లే. వాళ్ళతో పరిచయాలు ఏర్పాటు చేసుకోవాలనుకుంటారు, వాళ్ళతో మాటలు కలుపుకోవాలనుకుంటారు. కానీ ఇంట్లో ఉన్నవారు, నీ కన్న బిడ్డలు, నీకు జన్మనిచ్చినటువంటి తల్లిదండ్రులు, వాళ్ళతో కలిసి మాట్లాడి ప్రేమగా ఉండే రోజులు కనుమరుగైపోయాయి. ఎలాంటి సమాజం ఉన్నాం మనం చూడండి, అవునా కదా? ఎలాంటి సమాజంలో మనం ఉన్నాం? దీనికి కారణం ఏంటి చెప్పండి? దీనికి కారణం ఏంటంటే మూడో వ్యక్తులు ప్రవేశిస్తున్నారు. లేక మనం వస్తువులను ప్రేమిస్తున్నాము, దేవుడు మనకి ఏమి ఇచ్చాడో వాటిని మనము మర్చిపోతున్నాం. దేవుని కృప ఆయన యందు భయభక్తులు కలిగిన వారి ఎడల ఎంతో అధికముగా ఉన్నది. ఆయన యందు భయభక్తులు కలిగిన వారి ఎడల, ఆయన యందు భయభక్తులు కలిగిన వారు ఆయన మాటకు విధేయులవుతారు, ఆయన మాటను పాటిస్తారు. చూసారా? ఈరోజు సమాజం అంతా కూడా పాడైపోవడానికి కారణం ఏంటంటే మనము మనకిచ్చినటువంటి బాధ్యతలు మనం మర్చిపోయాం. మనము ఏదైనా ఒక నేరం జరిగినప్పుడు మనం గవర్నమెంట్ నిందిస్తాము, లేకపోతే ఇంకొక వ్యవస్థను నిందిస్తాము, ఎవరెవరినో నిందిస్తాం, సమాజాన్ని నిందిస్తాం. కానీ అది మనం చేసినటువంటి తప్పు అని ఎవరికి కూడా అర్థం కావడం లేదు.
నిపుణులు ఏమని చెప్తున్నారంటే, నిపుణులు ఈరోజు ఈ నేరాలన్నీ జరగడానికి కారణము మొదటి పాత్రలో ఉన్నది తల్లిదండ్రులు అని చెప్తున్నారు నిపుణులు. ఏమని చెప్తున్నారు నిపుణులు? పరిశోధకులు ఏమని చెప్తున్నారు? తల్లిదండ్రులు కారణం. ఒకడు రేపిస్ట్గా మారిపోయాడంటే కారణం ఆ తల్లి పెంచింది. అలాగా తల్లి పట్టించుకోవాలా ఆ బిడ్డని, పాలిచ్చి సాకినటువంటి ఆ బిడ్డని వాడు ఎదుగుతున్నప్పుడు వాడిని పట్టించుకోవాలా, విద్యాబుద్ధులు నేర్పల, నైతిక విలువలు నేర్పల, మనిషిగా ఎలా బ్రతకాలో వానికి నేర్పల. అందుకే వాడు పెరిగి పెద్ద అయిన తర్వాత మృగంలాగా సమాజంలో పడి వాడు తిరుగుతున్నాడు. హంతకులు, రేపిస్టులు వాళ్ళందరూ తయారవడానికి కారణం ఎవరు? ఒక తల్లి, ఒక తండ్రి. ముందు తల్లిదండ్రులు దేవునిలో వాళ్ళు ఎదగాలి, వాళ్ళ హృదయంలో దేవుని వాక్యం ఉండాలి. కనీసం వాళ్ళకు నైతిక విలువలు నేర్పించాలి, విద్యాబుద్ధులు నేర్పించాలి. కన్నాము మా పని అయిపోయింది అని వాళ్ళని వదిలేస్తే వాళ్ళు ఎలా తయారవుతున్నారు ఈరోజు సమాజానికి? చీడ పురుగుల్లాగా తయారవుతున్నారు వాళ్ళు. సమాజం చెడిపోవడానికి నెంబర్ వన్ కారకులు ఎవరంటే తల్లి, తండ్రి. కాబట్టి ఆయన యందు భయభక్తులు కలిగిన వారు ఆయన వాక్యాన్ని వాళ్ళు పాటించాలి. ఆయన యందు భయభక్తులు కలిగిన వారి యెడల ఆయన కృప ఎంతో అధికముగా ఉన్నది, ఎంతో అధికముగా ఉన్నది. దాన్ని మనం వర్ణించలేము అంటున్నాడు, దాన్ని మనం వివరించలేము, ఆ కొలత మనం చూపించలేము, అంత కృప. ఒకవేళ చూడండి, ఒకవేళ ఆయన యందు భయభక్తులు కలిగిన వారు కొన్ని సందర్భాల్లో పడిపోయినా కూడా దేవుడు తిరిగి వాళ్ళని బ్రతికిస్తాడు. అది దేవుని కృపకున్నటువంటి ప్రత్యేకత ఏంటంటే, ఒకవేళ మనం చెడిపోయినా కూడా తిరిగి మనం ఆయన దగ్గరికి వస్తే ఆయన మనల్ని స్వీకరిస్తాడు. మనం చేసినటువంటి తప్పుల్ని ఆయన క్షమిస్తాడు. అది మన దేవుని గొప్పతనం. అందుకే ఆయన కృప అంత అధికమైనది. ఆయన కృప అంత అధికమైనది. ఆయన కృపకున్నటువంటి ప్రత్యేకత ఏంటంటే, ఒకవేళ మనం చెడిపోయినా కూడా తిరిగి ఆయన దగ్గరికి మనం వస్తే, ఏది ప్రాముఖ్యమైనది? తిరిగి మనం ఆయన దగ్గరికి రావాలి. అది ప్రాముఖ్యమైనటువంటి విషయం. తప్పులు అందరూ చేస్తారు, తప్పులు అందరూ చేస్తారు, అందరూ చేశారు. అయితే మనం దేవుని యొద్దకు రావాలి, మన తప్పుని మనము గ్రహించాలి.
నేను ఏ విషయంలో తప్పిపోయాను, నేను ఏ విషయంలో దేవుణ్ణి బాధ పెట్టాను, నేను ఏ విషయంలో దేవునికి వ్యతిరేకంగా ఉన్నాను అనే దాన్ని మనం గ్రహించి దేవుని వైపు మనం తిరిగినప్పుడు దేవుడు మనల్ని క్షమించేవాడై ఉన్నాడు. ఆయన క్షమిస్తాడు తప్పకుండా. అందుకే ఆయన కృప ఆయన యందు భయభక్తులు కలిగిన వాడు ఎంతో అధికముగా ఉన్నది. యాభై ఒకటవ కీర్తన చూడండి. యాభై ఒకటవ కీర్తన, కీర్తనలు యాభై ఒకటవ అధ్యాయంలో ప్రారంభము నుండి దావీదు గారు చేస్తున్నటువంటి ప్రార్థన. దావీదు గారు అంటే ఎలాంటి వారండి? ఆయన ఎలాంటి వాడు? ఆయనకు బైబిల్లో చెడ్డ పేరు ఉందా, మంచి పేరు ఉందా? మంచి పేరే కదా. దావీదు గారు అంటే ఆయన గొప్ప రాజు. ఆయన గురించి ఒక మాట, ఒక స్టేట్మెంట్ ఇవ్వాలంటే దేవుని హృదయానుసారుడు. దావీదు ఎలాంటి వాడట? దేవుని హృదయానుసారుడు, దేవునికి ఇష్టానుసారుడు, దేవునికి ఇష్టమైనటువంటి వ్యక్తి. తన బాల్యం నుండి కూడా ఆ గొర్రెలు కాచుకుంటూ ఆ అడవుల్లో తిరిగేవాడు, ఆ పచ్చటి మైదానాల్లో వాటిని మేపుతూ ఉండేవాడు. అప్పుడు ఎన్నో కీర్తనలు పాడేవాడు దావీదు గారు. బైబిల్లో ఉన్న మంచి గాయకుడు ఎవరు? కీర్తనకారుడు అంటే దావీదు గారు. ఈ నూట యాభై కీర్తనల్లో అత్యధికమైనటువంటి కీర్తనలు దావీదు గారు రచించినవే. ఆయన రాసి ఆయన పాడినవే. గొప్ప గాయకుడు ఆయన. ఈరోజున్న గాయకులందరికీ కూడా ఆయన మాదిరి. మంచి గాయకుడు, మంచిగా దేవుణ్ణి కీర్తించినవాడు. అలాంటి దావీదు గారు బాల్యం నుండి కూడా దేవుని యందు భయభక్తులు కలిగిన వాడు. బాల్యం నుండి కూడా దేవుని యందు భయభక్తులు కలిగిన వాడు. అలాంటి దావీదు గారు ఏం చేశారంటే ఒకానొక సందర్భంలో దేవునికి నచ్చని పని చేశాడు. భక్తులు పడిపోతారా అండి అంటే పడిపోతారు. ఎందుకు పడిపోరు? పడిపోయారు. భక్తులు ఏం చేశారు? పడిపోయారు. ఆయన రోజుకి ఏడు సార్లు ప్రార్థన చేసేవాడట దావీదు గారు. ఎన్నిసార్లు? ఏడు సార్లు. మనం ఎన్నిసార్లు ప్రార్థన చేస్తున్నాం దేవునికి? ఎన్నిసార్లు ప్రార్థన చేస్తున్నాము? మూడు సార్లు, ఒకసారి, ఎన్నిసార్లు చేస్తున్నాం మనం దేవునికి? అసలు దేవుడు గుర్తున్నాడా మనకి? ఆదివారం మాత్రమే గుర్తొస్తున్నాడా? చూడండి, కొంతమంది ఆదివారం కూడా జాబులకు వెళ్ళిపోతారు, ఉద్యోగాలకు వెళ్ళిపోతారు. తప్పనిసరి పరిస్థితి అయితే దానికి ఓకే, మనం కాదని అనలేం ఉన్నటువంటి పరిస్థితులను బట్టి. కానీ అవకాశం ఉన్న దేవుని సన్నిధిని మనం తప్పించుకొని వెళ్ళిపోతే డబ్బులు సంపాదించడం కోసం, లేకపోతే లోకంలో ఆనందం కోసం మనం వెళ్ళిపోతే దేవునికి మనకి మధ్య సంబంధము లేదు.
తల్లిదండ్రులకి పిల్లలకి మధ్య ఒక సంబంధం, ఒక మంచి వాతావరణం ఏర్పడాలంటే వాళ్ళు ఎప్పుడు మాట్లాడుకోవాలి. ఏం చేయాలి? మాట్లాడుకోవాలి. ఈరోజు మాటలే లేవు కాబట్టి తల్లిదండ్రుల మధ్య పిల్లల మధ్య సంబంధము లేదు. మాటలు లేవు కాబట్టి మంచి సంబంధం లేదు. తల్లి ఏ మాట చెప్పినా కూతురు వినదు. ఎందుకు? మంచి సంబంధం లేదు, మాటలు లేవు, మాటలు కట్టయిపోయాయి. మనకు కూడా దేవునికి మనకి మంచి సంబంధం ఉండాలి. ఎలా? మనం ప్రార్థించటం ద్వారా దేవునికి మనకి ఒక సంబంధం అనేది, ఒక మంచి వాతావరణం అనేది ఏర్పడుతుంది. మనం ప్రార్థించటం ద్వారా దేవుడు దేవునితో మనం మాట్లాడుతున్నాము. వాక్యం చదవటం చదవటం ద్వారా దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. లేక వాక్యం వినటం ద్వారా దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. వాక్యం వినాలి, వాక్యం చదవాలి, చదవగలిగిన వాళ్ళు చదవాలి, వినగలిగిన వాళ్ళు వినాలి. వినటం ద్వారా, చదవటం ద్వారా దేవుడు మనతో మాట్లాడతాడు. మనం ప్రార్థన చేస్తున్నప్పుడు మనం దేవునితో మాట్లాడుతున్నాం. అప్పుడు దేవునికి మనకి మధ్య మంచి ఒక వాతావరణం అనేది ఏర్పడుతుంది. అప్పుడు మన జీవితాలు అభివృద్ధి అవుతాయి. ఇక్కడ దావీదు గారు పశ్చాత్తాపంతో ఈ కీర్తన రాస్తున్నారు. పశ్చాత్తాపంతో. ఎందుకు? ఆయన ఏం చేశాడో చూడండి, కిందికి చదివి యాభై ఒకటో కీర్తన ప్రారంభం నుంచి మనం చదివితే, దేవా నీ కృప చొప్పున నన్ను కరుణించుము, నీ వాత్సల్య బాహుల్యము చొప్పున నా అతిక్రమములను తుడిచివేయుము, నా దోషము పోవునట్లు నన్ను బాగుగా కడుగుము, నా పాపము పోవునట్లు నన్ను పవిత్రపరచుము, నా అతిక్రమములు నాకు తెలిసే ఉన్నవి, నా పాపం ఎల్లప్పుడూ నా ఎదుట ఉన్నది, నీకు కేవలము నీకే విరోధముగా నేను పాపము చేసి ఉన్నాను, నీ దృష్టి ఎదుట నేను చెడుతనము చేసి ఉన్నాను. పశ్చాత్తాపముతో తాను చేసినటువంటి పాపాన్ని గ్రహించాడు దావీదు గారు. మనం కొన్ని సందర్భాల్లో పడిపోయినా కూడా, చెడిపోయినా కూడా మనం చేసిన దాన్ని మనము గ్రహించాలి. మనం చేసినటువంటి తప్పుల్ని మనం గ్రహించాలి. మనుషుల ఎడల మనం తప్పు చేస్తే మనం ఏమనుకుంటామంటే, ఇక నన్ను వాడు క్షమించనే క్షమించడు అనుకుంటాం. అలాంటి తప్పు నేను చేశాను కాబట్టి నా స్నేహితుడు ఇక నా ముఖము చూడనే చూడడు, నేను చేసినటువంటి ఈ తప్పును బట్టి వాడు నన్ను క్షమించనే క్షమించడని అనుకుంటాం. ఎందుకంటే మనం చేసిన తప్పు అలాంటిది, నమ్మక ద్రోహం మనం చేశాం.
ఇప్పుడు ఇస్కరియోతు యూదా చూడండి. ఇస్కరియోతు యూదా దేవుని కుమారుని నమ్మకుండా ముప్పై వెండి నాణేలకు ఆశపడి అప్పగించేశాడు ప్రభుని. ప్రభువుని అప్పగించేశాడు. అప్పగించిన తర్వాత వాళ్ళు ప్రభువుని కొడుతున్నప్పుడు, ప్రభువుని ఎగతాళి చేస్తున్నప్పుడు, ప్రభువుని హింసిస్తున్నప్పుడు చూసి చాలా బాధపడ్డాడు యూదా. బాధపడి ఆ వెండి నాణాలు చల్లేసి పోయి ఉరి పెట్టుకున్నాడు. ఏం చేసుకున్నాడు? పోయి ఉరి పోసుకున్నాడు. యూదాకి తెలియని విషయం ఏంటంటే, ప్రభు కాళ్ళ దగ్గరికి వచ్చింటే ప్రభువు క్షమించేవాడు. యూదాకి తెలియని విషయం అది. అయ్యో, నేను ఎంత పెద్ద తప్పు చేశాను, నా తప్పుని దేవుడు కూడా క్షమించడని చెప్పి ఉరిపోసుకున్నాడు. యూదాకి తెలియని సత్యం ఏంటంటే, నువ్వు ఏం చేసినా సరే నిన్ను దేవుడు క్షమిస్తాడు. ఆయన యొద్దకు నువ్వు రాగలిగితే ఆయన నిన్ను క్షమిస్తాడు. దావీదు గారు ఒక హత్య చేశాడు, వ్యభిచారం చేశాడు. తాను చేసినటువంటి తప్పుల్ని తెలుసుకున్న తర్వాత దేవుని దగ్గరికి వచ్చి పశ్చాత్తాపముతో ప్రార్థన చేస్తున్నాడు. ఏమని? దేవా, నీ కృప చొప్పున నన్ను కరుణింపుము. మనం కొన్నిసార్లు పడిపోయినా కూడా, దేవుణ్ణి మనం బాధ పెట్టినా కూడా మన దేవుడు తిరిగి మనల్ని స్వీకరిస్తాడు. ఎప్పుడు? మనము మనం చేసినటువంటి తప్పుల్ని గ్రహించి తిరిగి ఆయన యొద్దకు మనం వచ్చినప్పుడు ఆయన తన కృప చొప్పున మనల్ని రక్షిస్తాడు, కృప చొప్పున మనల్ని కరుణిస్తాడు, తన కృప చొప్పున తిరిగి మనల్ని నిలబెడతాడు, తిరిగి మనల్ని బ్రతికిస్తాడు. యూదా కూడా ప్రభు దగ్గరికి వచ్చింటే బ్రతికిండేవాడు. అవునా కదా? ఆలోచించండి. దావీదు గారిని దేవుడు బ్రతికించాడు, తిరిగి నిలబెట్టాడు. మనము పాపములో ఉన్నంత కాలము మనకు ఆశీర్వాదం ఉండదు. పాపములో కొనసాగినంత కాలము దేవునికి మనకి దూరం అనేది అలాగే ఉంటుంది. దేవుని ఆశీర్వాదం మన మీదకి రాదు. మనం అభివృద్ధి చెందలేం, మనం ఇతరులకు మాదిరిగా ఉండలేం. మన జీవితాన్ని చూసి చాలా మంది అసహించుకుంటారు, మన జీవితాన్ని చూసి చాలా మంది బాధపడతారు పాపములో ఉన్నంత కాలం. అదే ఆ పాపాన్ని మనం గ్రహించి దేవుని యొద్దకు తిరిగి వస్తే దేవుడు మనల్ని తిరిగి నిలబెడతాడు. ఆయన యందు భయభక్తులు కలిగిన వాడే దావీదు గారు. బాల్యం నుండి కూడా ఎన్నో కీర్తనలు రాసి దేవుని కొరకు పాడినటువంటి గొప్ప భక్తుడు. అలాంటి భక్తుడు పడిపోయాడు. పడిపోయిన తన స్థితిని జ్ఞాపకం చేసుకొని కరుణించే దేవుడు నాకున్నాడని దేవుని యొద్దకు తిరిగి వచ్చాడు. మనం కూడా అదే చేయాలి. దేవుని యొద్దకు మనం తిరిగి వచ్చినప్పుడు ఆయన తన కృప చొప్పున మనల్ని కరుణిస్తాడు. తన కృప చొప్పున. ఆయన కృపా సమృద్ధి కలిగిన వాడు, కృపా సమృద్ధి కలిగిన వాడు. అదే నూట మూడో కీర్తనలో మనం చూస్తే, పై వచనంలో మనం చూస్తే నూట మూడో కీర్తనలో ఎనిమిది తొమ్మిది పది వచనాలు మనం చూస్తే చూడండి, యెహోవా దయాదాక్షిణ్య పూర్ణుడు, దీర్ఘశాంతుడు, కృపా సమృద్ధి కలిగిన వాడు. మన దేవుడు ఎలాంటి వాడు? కృప సమృద్ధి కలిగిన వాడు. ఆయన యొద్ద కృప సమృద్ధిగా ఉంది. అప్పుడప్పుడు మనం మాట్లాడుతూ మా ఇంట్లో ఏ కొరత లేదండి, నాకు అన్ని సమృద్ధిగా ఉన్నాయి అని అంటాం. అన్నీ సమృద్ధిగా ఉన్నాయి, ఏ కొరత లేదు, నేను ఇంకా పది మందికి ఇచ్చే స్థితిలో ఉన్నాను, అది సమృద్ధిగా ఉండడం అంటే. ఇప్పుడు దేవుడు కూడా కృప సమృద్ధిగా కలిగిన వాడు, కృప కొరత కలిగిన వాడు కాదు దేవుడు, కృప సమృద్ధిగా కలిగిన వాడు. అంటే ఎవరైతే ఆయన యొద్దకు వచ్చి ఆయన శరణు కోరుతారో, ఆయన యొద్దకు వచ్చి వేడుకుంటారో, క్షమించమని ప్రాధేయపడతారో వారికి తన కృప చూపించి వారిని కరుణిస్తాడు. ఎట్టి పరిస్థితుల్లో కూడా దేవుడు వాళ్ళని త్రోసివేసేవాడు కానే కాదు. మీరు తప్పులు చేసినా దేవుని యొద్దకు రండి, ఆ తప్పులు గ్రహించి దేవుని యొద్దకు వచ్చి వాటి విషయంలో పశ్చాత్తాపడి ఇక మరలా చేయకుండా దేవునితో వాగ్దానం చేసుకొని జాగ్రత్తగా మనం బ్రతికినట్లయితే ఖచ్చితంగా ఆయన కృప మనకు తోడుగా ఉంటుంది. అలాంటి దేవుడు మన దేవుడు, ఆయన కృప సమృద్ధి కలిగిన వాడు. కాబట్టి ఈరోజు మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఆయన యందు భయభక్తులు కలిగిన వారి యెడల ఆయన కృప ఎంతో అధికముగా ఉన్నది. ఆ కృపకు మనం పాత్రులుగా ఎంచబడాలి. ఒక దావీదు గారు ఆయన కృపను పొందుకున్నాడు, ఒక నోవాహు గారు ఆయన కృపను పొందుకున్నాడు. నోవాహు గారు దేవునితో నడిచాడు. దావీదు గారు తిరిగి దేవుని యొద్దకు వచ్చాడు. తప్పిపోయిన కుమారుడు తండ్రి దగ్గరికి వచ్చినట్లుగా, ఒక సుంకరి ప్రార్థన చేసినట్లుగా మనం కూడా దేవుని దగ్గరికి వచ్చి పశ్చాత్తాపంతో మనం ఆయన శరణు కోరుకుంటే ఖచ్చితంగా ఆయన మనల్ని కరుణిస్తాడు. తిరిగి మనం నూతన జీవితాన్ని ప్రారంభించడానికి, తిరిగి ఆయన ఆశీర్వాదాన్ని పొందుకోవడానికి దేవుడు మనకు ఈ విధంగా కృపా ద్వారాలు ఆయన తెరుస్తున్నాడు. కాబట్టి మనం అందరం కూడా ఆ విధంగా ముందుకు వెళ్ళాలని కోరుకుంటున్నాను. మరి ఈ సందేశం మీకు అర్థమైందని కూడా నేను భావిస్తున్నాను.